మహిమ కలుగును గాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. అపోస్తుడైన పౌలు రోమాపత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన రోమాపత్రిక మూడో అధ్యాయము నాలుగవ వచనములో ఉన్న వాక్యాన్ని చదువుకుందాం. నీ మాటలలో నీవు నీతిమంతుడువుగా తీర్చబడినట్లును, నీవు వ్యాజ్యమాడినప్పుడు గెలుచునట్లును అను రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడును అబద్ధికుడుగును గాని దేవుడు సత్యవంతుడు కాకతీరడు. చదవబడిన వాక్యములో మనం పరిశీలించిన వారమైతే అపోస్తుడైన పౌలు రోమా సంఘానికి పత్రికను రాస్తున్నాడు. ఏడు కొండల మీద ఉన్న పట్టణం రోమా అనగా బలమైనది. తను చెరసాల్లో ఉన్నప్పుడు రాసిన పత్రికల్లో ఒకటి ఈ రోమా. రోమా పత్రికకు సిద్ధాంత పత్రిక అని కూడా పిలుస్తారు. సిద్ధాంతపరమైన విషయాలు ఇందులో లిఖించబడ్డాయి. మనం మూడో అధ్యాయాన్ని చదువుతున్నాం. ఈ మూడో అధ్యాయములో ఒక మానవుడు నీతిమంతుడుగా తన్ను తానుగా మార్చబడాలి అని అనుకుంటున్న సమయంలో మానవుడు వల్ల కాదు, దేవుడే నీతిమంతుడుగా మార్చాలి అని పౌలు భక్తుడు చెప్పాలి అన్నది ఈ మూడో అధ్యాయంలో ఉన్న సారాంశం. ఈ మూడో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదివాం. నీ మాటలలో నీవు నీతిమంతుడిగా తీర్చబడినట్లు అన్నాడు. ఇక్కడ పౌలు గారి దగ్గర ఉన్న ఆ రోమా సంఘబిడ్డలు నీతిమంతులుగా మారాలి అనుకుంటున్నారు, కానీ వారు మారకపోయేటప్పటికి దబాయిస్తారు. చూడండి, వారికి వాళ్ళే సర్టిఫికెట్లు ఇచ్చుకుంటారు కొంతమంది. మా దరికి రావద్దు, మేము నీతిమంతులు, మేమే గొప్ప వాళ్ళం, మాకు అగ్రకులం అని ఎవరికి వారు స్టేట్మెంట్లు ఇచ్చుకున్నట్లుగా, దేవుడితో మాకు పని లేదండి, మాకు నోరు ఉంది, మాకు అంత హోదా ఉంది, మాకు అధికారం ఉంది అన్నట్లుగా అవసరమైతే వ్యాజ్యమాడి గెలిచేంతగా మేము నీతిమంతులము అని చెప్తున్నారు. ఇదే మూడో అధ్యాయం పదకొండవ వచనములో పౌలు గారు చాలా స్పష్టంగా చెప్పాడు, అసలు నీతిమంతుడే లేడు ఒక్కడును, తనకు తానుగా మీరు ఎంత వాదించినా నోరేసి పడిపోయినా మీరు నీతిమంతులు కాలేరు.
అందుకనే నీతిమంతుడు కాలేకపోవడానికి గల కారణం ఇరవై మూడో వచనం కానీ చెప్పి ఆరంభించాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి నీతిమంతులుగా మారాలంటే నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసు నందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. యేసు క్రీస్తు వలననే తప్ప ఎవ్వరునూ నీతిమంతుడు కాలేడు. అందుకనే ఆయన తన్ను తాను తన ప్రాణం పెట్టి కలువరి సిలువలో మరణించాడు కాబట్టనే నీతిమంతుడుగా మార్చబడ్డాడు. అందుకు దేవుడు సత్యవంతుడు. సత్యవంతుడైన దేవుడే నీతిమంతుని యొక్క సర్టిఫికెట్ ఇవ్వగలడు. మనుషులను తన రక్తము చేత నీతిమంతులుగా మార్చగలడు. అందుకని ఆయనకున్న పేరు ఏంటో తెలుసా? సత్యవంతుడైన దేవుడు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయములోను, సంఖ్యాకాండము ఇరవై మూడో అధ్యాయములోను అబద్ధమాడుటకు ఆయన నరుడేమీ కాదు, ఆయన దేవుడు. అందుకని ఆయన మాట సత్యం, ఆయనే సత్యం. యోహాను పదిహేడు పదిహేడులో వాక్యమందు, వాక్యమే సత్యం గనక ఆ సత్యమందు మిమ్మల్ని ప్రతిష్ఠిత చేయాలనుకుంటున్నాను. ఆ సత్యవంతుడైన దేవుని యొక్క సత్యమును బట్టి మనమందరము నీతివంతులోనికి మార్చబడతాం. మీరు అడగవచ్చు, దేవుడు అంత సత్యవంతుడుగా ఎలా మారాడు అని. అసలు సత్యవంతుడుకు ఉండవలసిన లక్షణాలు ఏంటి? మనం రోమాపత్రిక పదిహేనో అధ్యాయం, రోమాపత్రిక పదిహేనవ అధ్యాయంలో కూడా మనం చూస్తే ఒక చక్కటి విషయాన్ని మనందరి మధ్యకి గుర్తు తెచ్చాడు. ఎనిమిది తొమ్మిది వచనాలు. నేను చెప్పినదేమనగా, పితరులకు చేయబడిన వాగ్దానము విషయములలో దేవుడు సత్యవంతుడని స్థాపించుటకును, అన్యజనులు ఆయన కనికరమును గూర్చి దేవుని మహిమపరచుటకును క్రీస్తు సున్నతి గలవారికి పరిచారకుడు ఆయను. అందుచ అందు విషయమై ఈ హేతువు చేత అన్యజనులలో నేను నిన్ను స్తుతింతును, నీ నామ సంకీర్తన చేయుదునని రాయబడి ఉన్నది. దేవుడు సత్యవంతుడని మన పితరులకు చేసిన వాగ్దానమును బట్టి, తదుపరి తర్వాత క్రీస్తు యొక్క సున్నతి బట్టి, అన్యజనులు దేవుని స్తుతించుట బట్టి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మన బైబిల్ గ్రంథములో సత్యవంతుడైన దేవుని యొక్క దృష్టిలో మనం కూడా సత్యవంతులముగా మారి ఆయనతో సమానత్వమును పొందుకోవాలి అంటే ఇదిగో బైబిల్ చెప్తుంది. మొట్టమొదటి అనుభవం తెస్సాలో మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదివితే, మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగినో అక్కడ జనులు మమ్మను గూర్చి తెలియ చెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడగు దేవుని దాసులగుటకును దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబోవు ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చినని ఎదురు చూచుటకును మీరు ఎలాగూ దేవుని వైపునకు తిరుగుతారో ఆ సంగతి వారికి వారే తెలియజేయుచున్నారు అన్నాడు. ఇక్కడ దేవుడు సత్యవంతుడు అవడానికి కలిగిన లక్షణం ఏంటంటే జీవము గలవాడు అని. ఈరోజు మనము జీవము గలవారముగా మార్చబడుతున్నామా? యేసునందు నిత్య జీవం ఉంది. ఆ యేసునందు విశ్వాసముంచి, ఆ యేసుని నమ్ముకొని, ఆ యేసుని శరణచొచ్చి ఆయన ఎదుట మనము మోకాలుని సత్యవంతుడైన దేవుడు జీవము గలవాడని, జీవము గల దేవుడు బ్రతికి ఉన్నవాడని అర్థమిచ్చు ఆ జీవము కలిగిన ప్రభు ఎదుట మనం కూడా ఉండగలుగుతున్నామా? మనము బ్రతకగలుగుతున్నామా? ఎందుకంటే మానవుడికి మరణం ఉంది, దేవుడికి మరణము లేదు. కానీ ఎవరైతే ఆ మరణము లేని జీవము కలిగిన వాడిని మనం నమ్మి విశ్వసించి ఆయన యందు నమ్మి బాప్తీసం పొంది ప్రభు బల్లారాధలోనికి పొందుతూ మరణం వరకు నమ్మకంగా ఉండగలిగితే ఈయన జీవము గలవాడే కాదు, నిత్య జీవాధిపతిగా మనల్ని మార్చగలుగుతాడు. గనక మనము కూడా అట్టి సత్యవంతుడైన దేవుని యందు కృప కలిగిన వారుగా మారుతాం. యేసుక్రీస్తు ప్రభు లేదా దేవదేవుడు సత్యవంతుడిగా మారడానికి గల కారణం మొదటి లక్షణం ఏంటంటే ఆయన జీవము కలిగిన వాడు, బ్రతికి ఉన్నవాడు. బ్రతికి ఉన్నవాడు సత్యవంతుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక రెండోది మనం చూసిన వారమైతే ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనాన్ని కనుక చదవగలిగితే, మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుండు వాడు నమ్మకమైన వాడును సత్యవంతుడు అను నామము గలవాడు. చూసారా, ఇక్కడ సత్యవంతుడుకున్న రెండవ గుణం ఏంటంటే నమ్మకం. నమ్మకమైన వాడు సత్యవంతుడు. సత్యవంతుడైన దేవుడు ఎవరయ్యా అంటే నమ్మకము కలిగిన వాడు. దేనినైనా మనం నమ్మగలిగితే దానిని చేయగలిగిన వాడు, వెనకంజు వెయ్యని వాడేవే కాదు.
దేవుడు ఎలాగైతే నమ్మకలిగిన వాడో నూట పదవ కీర్తన ఆరో వచనములో భూమి మీద నమ్మకస్తులను దేవుడు వెతుకుచున్నాడు. ఆ నమ్మకమైన వారిలో నీవు నేను ఉండాలని, నమ్మకస్తులుగా మాటలోను నడకలోను చూపులోను ప్రవర్తనలోను మనము దేవునికి నమ్మకస్తులముగా ఉండాలని, మొదట జీవము కలిగిన వాడు నమ్మకస్తుడైతే రెండవది నమ్మకమైన వాడు మనం చూసిన వారి మీద సత్యవంతుడు. ఒకటి జీవము కలిగిన వాడు సత్యవంతుడు, రెండు నమ్మకమైన వాడు సత్యవంతుడు. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనములో లవోదీకలో ఉన్న సంఘపు దూతకిలాగు రాయము, ఆమేనను వాడు నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆది అయి ఉన్నవాడు చెప్పు సంగతులేమనగా, సత్యసాక్షి అంటే సత్యవంతుడు. సత్యసాక్షి అనే సత్యవంతుడు చెప్తున్న మాట ఏంటంటే ఆది అయిన వాడు లేదా ఆదియునైన ఉన్నవాడు, అనగా దేవుని సృష్టికి మొదట ఉన్నవాడు, నమ్మకమైన వాడు, సత్యవంతుడు. సత్యవంతుడు చేసే సత్యమైన మూడవ పని ఆయన ఆది అయి ఉన్నవాడై ఉండాలి. ఆది అనగా ప్రారంభమైన వాడై ఉండాలి. మనము అన్నిటిలో ప్రారంభికులుగా ఉండాలి. దైవారాధనలోను దైవ విషయములోను మనము ఆది అయి ఉన్న వారముగా ఉండగలిగితే మనము కూడా దేవుని వలె సత్యవంతులుగా మార్చబడతాం. కాబట్టి మానవుడు ఎప్పుడు నీతిమంతుడు సత్యవంతుడిగా మార్చబడలేడు గనక ఆ దేవుని ఎదుట మనము మోకాలుని సత్యవంతుడిగా మార్చబడే కృపయు భాగ్యమును మనందరికీ దేవదేవుడు అనుగ్రహించులాగున రండి ప్రార్థన చేసుకుందాం. నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో ప్రాణం పెట్టిన ఆ దేవదేవుడిని యందు మనము అడిగి బ్రతిమలాడుకుని ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఇంతవరకు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటలను దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సత్యవంతుడైన దేవదేవుడు ఆదియు అయి నమ్మకమైన గలవాడై మూడవది జీవము గలవాడుగా మన మధ్య సంచరించి మనకి అటు కృపను ధన్యతను అక్కడ పర్యాంతము అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.